కృత్రిమ మేధ టెక్ ప్రపంచంలో సంచలనాలు సృష్టిస్తున్న వేళ మెటా సీఈవో మార్క్ జుకర్బర్గ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మరో 18 నెలల్లో మెటా కంపెనీ చేపట్టిన లామా ప్రాజెక్టు కోడింగ్ పనులను ఏఐకి అప్పగిస్తామని జుకర్బర్గ్ ప్రకటించారు. ఓ పాడ్కాస్ట్లో పాల్గొన్న జుకర్బర్గ్ మెటాలో కృత్రిమ మేధ పాత్ర గురించి మాట్లాడారు. ఏఐ ఇప్పటికే ఓ బృందంలో సభ్యుడిగా విధులు నిర్వహిస్తోందన్నారు. త్వరలోనే టాప్ కోడర్ల కంటే ఏఐ మెరుగ్గా పనిచేస్తుందని మెటా సీఈవో చెప్పారు. మీరు ఏదైనా లక్ష్యాన్ని ఇస్తే ఏఐ ఆ పనిని సమర్థవంతంగా నిర్వహిస్తోందని జుకర్బర్గ్ వివరించారు. బగ్లను కనుగొంటూ అధిక నాణ్యత కోడ్ను స్వతంత్రంగా ఏఐ రాయగలదని భావించారు. రానున్న 12, 18 నెలల్లో తమ కంపెనీకి చెందిన లామా ప్రాజెక్టుకు సంబంధించి చాలా వరకు కోడింగ్ను ఏఐకే పూర్తి చేస్తుందని జుకర్బర్గ్ అభిప్రాయపడ్డారు. కాగా ప్రముఖ టెక్ దిగ్గజాలు ఏఐపై ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాయి. తమ కంపెనీలో 20 నుంచి 30% కోడ్ను ఏఐతోనే సృష్టిస్తున్నట్లు మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెళ్ల తెలిపారు. గూగుల్ తన సాఫ్ట్వేర్ కోడ్ను రూపొందించడానికి ఏఐపైనే ఎక్కువగా ఆధారపడుతోందని కంపెనీ సీఈఓ సుందర్ పిచాయ్ వెల్లడించారు.